శరీరాన్ని విడిచిపెట్టాక సహజంగానే ప్రతి జీవి ఈ నది వైపుకు ప్రయాణిస్తుంది. నది అంటే అదొక శక్తి ప్రవాహం. మీరు కాలభైరవ శాంతి చేశారనుకుందాం, వాళ్లతో సంబంధం ఉన్న వాళ్ళందరూ దాని నుండి లబ్ధి పొందుతారు. మీరు నదిలో కరిగిపోతే మీరు ఆ శక్తిగా మారిపోతారు. దాన్ని దాటి వెళితే మీరు మరో ప్రదేశానికి వెళ్తారు, జీవులు తిరుగాడుతూ ఉండే చోటుకి. నా వ్యక్తిగత అనుభవం ప్రకారం శరీరాన్ని వదిలినప్పుడు మీరు ఏ స్థాయి పరిణితిలో ఉన్నారన్న దాన్ని బట్టి, మీ బుడగ ఎంత పల్చగా లేదా మందంగా ఉంది అన్న దాన్ని బట్టి విషయాలు జరుగుతాయి. ఒకవేళ మీ పైపెంకు లేదా మీ బుడగ చాలా మందంగా ఉంటే, పగలని విధంగా ఉంటే, అది నదిని తాకి తిరిగి వెనక్కి వస్తుంది. నది అంటే ఏమిటి?
River is a stream of energy.
నది అంటే అదొక శక్తి ప్రవాహం, ఒక రకమైన శక్తి. అది జీవము కాదు, మరణము కాదు. అది పూర్తిగా వేరే రకమైన శక్తి. దానికి సరి అయిన పదాలు లేవు కాబట్టి మనం దాన్ని మిమ్మల్ని కాపాడే, మిమ్మల్ని కరిగించే ఒక వేరే రకమైన శక్తి అని చెప్పొచ్చు. భారతీయ సంప్రదాయంలో దాన్ని వైతరణి అంటారు. వైతరణి అంటే రక్షించేది అని, మిమ్మల్ని రక్షించడంలో గొప్పది అని. రక్షించడం అంటే ఏమిటి? అది భౌతిక నది కాదు. ఉపమానం కోసం నది అంటున్నాం, కానీ ఒక శక్తి ప్రవాహం ఉంటుంది. శరీరాన్ని విడిచిపెట్టాక సహజంగానే ప్రతి జీవి ఈ నది వైపుకు ప్రయాణిస్తుంది. కొందరు తాకి తిరిగి వెనక్కొస్తారు, కొందరు అందులో నాంతారు, కొందరు సులభంగా దాన్ని దాటేస్తారు, కొందరు అక్కడికక్కడే అందులో కరిగిపోతారు. అయితే తిరిగి వెనక్కి వస్తే మీరు మళ్ళీ పుడతారు. మీరు నదిలో కరిగిపోతే మీరు ఆ శక్తిగా మారిపోతారు. దాన్ని దాటి వెళితే మీరు మరో ప్రదేశానికి వెళ్తారు, జీవులు తిరుగాడుతూ ఉండే చోటుకి. అక్కడ వారి స్వభావాన్ని బట్టి, వారి గుణాలేమిటి, ఏ గుణం ప్రబలంగా ఉంది అన్నదాన్ని బట్టి ఆ విషయాలు జరుగుతాయి. వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటే వాళ్ళు పారవస్యంతో నిండిపోతారు, విచారంగా ఉంటే మరింత విచారంగా అవుతారు.
ఈ విధంగా జరుగుతుంది. దీన్నే సాధారణంగా స్వర్గం, నరకం అంటూ ఉంటారు. అయితే ప్రాథమికంగా జరిగిందేమిటంటే, మీకు విచక్షణా బుద్ధి లేదు కాబట్టి మీ గుణం ఏదైతే ఉందో అది ఎన్నో రెట్లు హెచ్చించబడుతుంది. కాబట్టి ఎవరైనా ఆ నదిని దాటితే లేదా ఆ నదిని తాకి వెనక్కి వస్తే ఈ ఇద్దరికీ సాయం చేయొచ్చు. తిరిగి వెళ్ళినా లేదా ఇంకా నదిని దాటకపోయినా, తిరిగి వెళ్ళినప్పుడు కాదు గాని ఇంకా నదిని దాటకుంటే వారికి కాలభైరవ కర్మ చేయొచ్చు. వాళ్ళు ఇప్పటికే దాటేసుండొచ్చు, మీకు ఖచ్చితంగా తెలియదు. ఒకవేళ నదిని దాటేసినా సరే వారికున్న మందపాటి పైపెంకు వల్ల, అలాగే వారికున్న ధోరణుల వల్ల ఈ ప్రక్రియ తాలూకు అనుభూతి వాళ్లకు బాధాకరంగా ఉండి ఉండొచ్చు. మీరు వారిలో కొంత ఆహ్లాదాన్ని నింపాలనుకుంటారు, వారికి శాంతి చేకూర్చాలనుకుంటారు. కాబట్టి వారి చెత్త తాలూకు ఒక పొరని తొలగించాలనుకుంటారు. దాంతో బహుశా కొంత బాధ తొలగి ఆహ్లాదం కలగచ్చు. ఇక్కడ ప్రయత్నం అదే. ఒకవేళ ఇప్పటికే వాళ్ళు ఆహ్లాదంగా ఉంటే అయినా సరే ఒక పొరను తొలగించాలనుకుంటారు. తద్వారా వాళ్ళు పూర్తిగా లయమైపోగలుగుతారు. ఎలాగైతే బాధ అనేది బంధనమో అలానే ఆహ్లాదత కూడా ఒక బంధనమే. దురదృష్టవశాత్తు ఆహ్లాదత విషయంలో అది ఒక బంధనమని తెలుసుకోవడానికి ప్రజలకు చాలా సమయం పడుతుంది. బాధ విషయంలో అది బంధనమని చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. సరే, వారికి కొద్దిగా ఆహ్లాదత తీసుకురావాలనుకుంటారు. అయితే పరిస్థితి ఏమిటనేది మీకు ఖచ్చితంగా తెలియదు. బహుశా మీ తాతగారు లేదా ఆ వ్యక్తి ఇప్పటికే కరిగిపోయారేమో, ఏం చేయాల్సిన అవసరం లేదేమో, మీకు తెలియదు. కానీ మీ కర్తవ్యంగా మీరది చేస్తారు. ఒకవేళ ఆయనకు అవసరం అవుతుందేమోనని. ఒకవేళ వేరొకరు, చూడండి, మీరు ఇలాంటి క్రతువు చేస్తున్నప్పుడు ఇది ఆ వ్యక్తి గురించి మాత్రమే కాదు, ఎందుకంటే మనుషులను ముడేసి ఉంచే రుణానుబంధం అనేది ఒకటి ఉంటుంది. మీరు మీ తాతగారి కోసం కాలభైరవ శాంతి చేశారనుకుందాం. కానీ ఆయనకు దాని అవసరం లేదు, ఆయన ఇప్పటికే వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఏమాత్రం పట్టించుకొని మీ తాతగారి తమ్ముడు ఆ స్థితిలో ఉంటే అతను ఆ లాభం పొందొచ్చు. కాబట్టి రుణానుబంధంతో ముడిపడి ఉన్నవారు కూడా లాభం పొందొచ్చు, మీ బంధువు కాని వాళ్ళు కూడా లాభం పొందొచ్చు. అందుకని మన సంస్కృతిలో కాలభైరవ శాంతి చేయిస్తూ ఉంటారు. కాబట్టి శాంతి చేయటంలోని ఉద్దేశం ఒకవేళ అవసరమవుతుందేమో అని ఆ మద్దతును మనం అందిస్తూ ఉంటాం. వారు మన పూర్వీకులు కావచ్చు, లేదా మన ముత్తాతలు కావచ్చు, లేదా అమ్మానాన్నలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
మీ పూర్వీకులు ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉన్నారా లేదా అన్నది ముఖ్యం కాదు. మనకు తెలియదు. వాళ్ళు లయమైపోయి ఉండొచ్చు, లేదా ముక్తి పొందారేమో, లేదా మళ్ళీ పుట్టారేమో. పరిస్థితి ఏదైనా సరే మనమైతే చేస్తూ ఉంటాం. తద్వారా వాళ్లతో సంబంధం గల వాళ్ళందరూ లాభం పొందుతారు. పితృపక్షం అన్నప్పుడు పితృ అంటే కేవలం మీ తండ్రి లేదా తాత మాత్రమే కాదు, మన ఉనికికి మూలమైన ప్రతి ఒక్కరూ మనకి పితృలే. కాబట్టి సంబంధం ఉన్న వారందరికీ ఇది జరగాలని అనుకుంటాం. వారు మనకి నచ్చినా నచ్చకపోయినా, తెలిసినా తెలియకపోయినా, మనతో సంబంధం ఉన్న వారందరికీ మనం చేయగలిగింది ఉన్నప్పుడు మనం అది చేస్తాం.